హాయ్ అండి, welcome back to Pooja manasa Telugu vlogs అండి. సో మేమైతే మా ఊర్లో ఉన్న చెన్నకేశవ స్వామి గుడికి వెళ్తున్నాము. సో అక్కడ ఉన్న పెద్ద కొండ ఉందన్నమాట. గుళ్ళో లోపల పెద్ద అంటే గజస్వామిలాగా దీపం పెడతాం కదా, ఆ కొండ ఎక్కాలని చెప్పేసి వెళ్తున్నాను.
సో శ్రీ చెన్నకేశవ స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట మేము.
అంటే మా సిక్స్ ఇయర్స్ నుండి అనుకుంటున్నాను అనమాట, ఊరికే నేను నా పెళ్ళైనప్పటి నుండి ఎక్కాలి ఎక్కాలి అనేసి, కానీ ఎక్కలేకపోతున్నాను.
సో ఇదంతా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది, గోపురం అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గోపురము.
సో ఇప్పుడు ఎక్కుతున్నాను, చూసేయండి.
సో మా ఊర్లో ఇది ఫేమస్ టెంపుల్ అనమాట. సో మా పెళ్లి కూడా ఇక్కడే జరిగింది. సో ఇది మొత్తం ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ ఇట్లా మొత్తం చూడండి, చెన్నకేశవ స్వామి ఇదంతా ఇక్కడ అంతా. సో ఎవరైనా ఆముదమ్ము దానం చేసినారంటే అక్కడ దీపం పెట్టేసి అక్కడ కొండపైన అక్కడ దీపం కనిపిస్తుంది కదండి, అక్కడ దీపారాధన చేస్తారనమాట. ఏమో. సో ఇక్కడంతా స్వామికి ఎదురుగానే శివ శివుడు ఇట్లా అన్ని మొత్తం దేవుళ్ళు అందరూ ఉంటారు ఇక్కడ. సో ఇప్పుడు కన్యా స్వామికి కళ్యాణం చేసేటప్పటికి ఇది నేను తీలే.
అంటే ఆ పక్క పట్టుకుంటా పోదామా?
సో మీ కొండలకి బాట్లు. సో మేము వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ దగ్గర చూడండి, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడికి ఎక్కాలి. ఇంచుమించు హాఫ్ కొండ ఎక్కేసాము, ఇంకా హాఫ్ కొండ ఉంది. సో ట్రై చేస్తున్నా ఎక్కడానికి. సో మా ఊరి కొండలు, మా ఊర్లో ఏముందో చూసేయండి. సో ఇదంతా మాకు ఊరు. So beautiful location. So అందరికీ హ్యాపీ సంక్రాంతి. మా పిల్లలు అందరూ ఎక్కేస్తున్నారు చూడండి.
పట్టుకో.
సో మేము వచ్చేసి సగం కొండ ఎక్కమని చెప్పాను కదా.
నమ్మకాలు లేవా? నమ్మకాలు లేవా?
సో కింద గుడి ఉంది కదా, అక్కడ నుండి మేము ఇదంతా ఎక్కుంటూ వచ్చేసామని. మీ కొండలు మొత్తం ఇదంతా ఎక్కుంటూ ఎక్కుంటూ ఇప్పుడు ఇటువరకు రీచ్ ఉంది. కొండ ఉంది ఉంది దో ఏముంది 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 అంటారు కదండి ఊర్లో, ఇది ఉందన్నమాట ఊర్లో.
ఇంత హ్యాపీనెస్, ఇంత ఎంజాయ్మెంట్, గ్రీనరీ నేచర్, మన వ్యూస్. సో ఇదన్నమాట మన నేచర్, మన ఊరు.
లొకేషన్ బాగుంది, ఫోటోలు తిరిగి చేస్తావా?
నేను డ్రెస్ బాగుంది.
సో ఇది మా ఊరండి. పక్షులు ఎగురుతుండగా మన వరినారు తోటలు ఎంత నీట్గా ఉన్నాయో.
నీ ఫోటో తీయాలా, వీడియో తీసాలా?
వీడియో ప్లస్ ఫోటో రెండు కావాలి.
మళ్ళీ తిరిగి ఎందుకు దాదా?
సో మేము ఫైనల్గా రీచ్ అవ్వాల్సింది అక్కడికి రీచ్ అవ్వాలి. ఇంకా ఇక్కడ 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 అక్కడికి రీచ్ అవ్వాలి మేము. అన్నీ స్లో స్లో స్లో. కొండ ఎక్కడానికి వచ్చిన తిప్పలు, అది హాఫ్ సర్వీస్ రావడం. సో మాతో పాటు ఎక్కడానికి మా శ్రేయోభిలాష్ మా కోతి కూడా వచ్చిందనమాట. మమ్మల్తో ఎంజాయ్ చేద్దాం, మీరు ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పి తోడుగా ఇది కూడా వచ్చేసింది. సో చూడండి, అమ్మో మా హస్బెండ్ వాళ్ళు ఎక్కేశారు, మేమున్నాం ఇద్దరం ఇక్కడికి ఆగిపోయినాము. అండ్ చూడండి ఎంతగా ఎక్కేసాం మేము. ఇదే అనమాట మా తిప్పలు.
ఫైవ్ సెకండ్స్ వచ్చింది. నిన్ను రెడ్ కలర్ కాదు, ఆ రెడ్ కలర్ దాంట్లో ఫొటోస్ అండ్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయి కదా, పెట్ట పెట్టేస్తుంది చేతి కట్టారు తెలుసా? ఫ్లాట్ లో ఫ్రెండ్ ఎన్ని
ఆడే ఉంటాయి, యాడికి పోవి. రాళ్ళు చేతి పెట్టుకో, చేతులు పెట్టుకో. మరి
సాటర్డేనా ఫ్రైడేనా మామ?
రాలేమమ్మా ఇడికి ఇంకా.
అమ్మా ఏ సి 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 కొంచెం
చూసా. ఆడరా.
ఎన్ని ఉన్నాయి చూడు చూడు, ఎన్ని ఉన్నాయి ఇంకా ఎక్కువ చూడు ఇంకా.
వాళ్ళ వాళ్ళ మీద రాకుండా వస్తున్నారు ఇప్పుడు.
ఓకేనా? బ్రైట్నెస్ సిక్స్ ఇయర్స్ తర్వాత సాధించింది దీనికోసమే అనమాట.
ముందర ఫ్రంట్, ఇప్పుడు ఇది ఫ్రంట్ కెమెరా.
మా ఊరు మొత్తం కనిపిస్తుంది చూడండి. పైన కొండ ఎక్కితే మొత్తం వ్యూ అంతా మా ఊరు దేవలంపల్లి మొత్తం కనిపిస్తుంది.
జిడ్డు ఉంది కదా ఆడ బాగా.
చాట్ చేస్తున్నావా వీడియో?
ఇది కూడా మరి చూడు, ఎంత ఆయిల్, ఎంత ఆయిల్, ఆముదం, నెయ్యి.
ఇప్పుడు దిగేటప్పుడు ఎట్లా దిగాలో నాకు అర్థం కాలేదు. సో ఫైనల్లీ నేను సాధించాను. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత మా ఊర్లో చెన్నకేశవ స్వామి గుడి దగ్గర ఉన్న కొండ ఎక్కానమాట.
బ్యాక్లో
ఇక్కడ ఎవ్రీ సాటర్డే ఇక్కడ దీపం వెలిగిస్తారు. సో అది నేను సిక్స్ ఇయర్స్ తర్వాత సాధించాను. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, కానీ ఎంత భయపడ్డాను అండి. ఇప్పుడు కింద చూసినా కళ్ళు తిరుగుతున్నాయి, ఎలా దిగుతారో నాకు తెలియదు. So very happy, six years తర్వాత సాధించాను.
back camera పెట్టు. ఉమ్.
కనపస్తుందా నేను?
ఆ, చెప్పు.
యా, ఇప్పుడు దిగుతున్నా అనమాట. చూడండి ఇక్కడ, దీనికోసం నేను వచ్చాను కొండపైకి. సో దిగి ఇప్పుడు వస్తున్నాను. దిగేటప్పుడు నాకు టప్ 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 అని కొట్టుకుంటుంది. సో
ఫ్రంట్లో రాదు.
సో ఇప్పుడు చూడండి, ఇంకా దిక్కుంటా పోతున్నాం, ఇంకా దిగాలన్నమాట. ఇప్పుడు దిగేటప్పుడు భయం వేస్తుంది. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళు ఎక్కలేక భయపడుతున్నారు, మేము అక్కడే పెట్టేసి మేము వచ్చాము. వాడు చూడండి ఎంత ఉన్నాడు, వాడు వాడు దిగేసి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న మేము భయపడుతున్నాం అనమాట. సో సో ముందు కంటే ఇప్పుడు కొంచెం బాగానే క్లిక్ చేశారనమాట రాళ్ళు. సో ముందు నచ్చడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. సో ఇప్పుడు కొంచెం అడుగులు పెట్టడానికి కొంచెం రాళ్ళు నీట్గా వేశారు. సో ఫస్ట్ టైం ఎక్కానమాట నేను. సిక్స్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి, అప్పటి నుండి అనుకుంటున్నాను వద్దాం వద్దాం అనేసి. సో రాలేకపోయాను. సో సంక్రాంతి కుదిరిందనమాట. సో భయం భయంగానే దిగుతున్నాను. ఫ్యూచర్. సో ఇక్కడ నుండి ఇంకా దిక్కుంటా వెళ్ళిపోవాలా. సో అది కూడా తీ, చేతు వీళ్ళు వచ్చేది కూడా తీ.
ఉమ్.
పగలగొడతారు.
చేతు.
అది ఎదురు.